నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ Groundwater డిపార్ట్మెంట్లో రీసెర్చ్ Geologist అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు నల్గొండ జిల్లా నకిరేకల్ దగ్గర ఆర్లగడ్డ గూడెం అనే గ్రామంలో రవీందర్ రెడ్డి అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పొలం మొత్తం మూడున్నర ఎకరా పొలం అండి. ఈ మూడున్నర ఎకరా పొలంలో ఆ రైతు గతంలో పద్దెనిమిది బోర్లు ఫెయిల్ అయినాయండి. అంటే ఎయిటీన్ బోర్స్ ఫెయిల్ అయ్యాయి. ఎయిటీన్ బోర్స్ ఫెయిల్ అయిన పొలంలో కూడా మేము కేవలం నూట యాభై ఫీట్ల లోపలనే దాదాపు అతనికి మూడించుల దాకా నీళ్ళు ఇవ్వగలిగామండి. చూడండి రైతులరా, సాధారణంగా నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లా, ఆదిలాబాద్, నిజామాబాద్ ఈ నాలుగు జిల్లాలలో నీళ్ళు అనేది మ్యాక్సిమం మనకు నూట యాభై ఫీట్ల లోపలనే పడే అవకాశాలు ఉంటాయండి. ఇది తెలియని రైతులు వెయ్యి ఫీట్లు కూడా వేసుకొని నష్టపోతున్నారండి. చూడండి, నీరు అనేది లోపలికి ఇంకడానికి అవకాశము అక్కడ ఉండే ఫార్మేషన్ బేస్ చేసుకొని ఉంటుందండి. అంటే ఇప్పుడు మనం కడప డిస్టిక్కి వెళ్ళామండి అనుకోండి, అక్కడ మనకు డోలమైట్ అని ఉంటుందండి. డోలమైట్లో మనకు చాలా లోతు వరకు, అంటే మీరు నమ్మారండి, దాదాపు అక్కడ రెండు వేల ఫీట్ల వరకు డ్రిల్ చేస్తున్నారు. ఎయిటీన్ హండ్రెడ్ ఫీట్ దగ్గర కూడా త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ వస్తున్నాయండి. అలాగే కర్నూలు సైడ్ వస్తే మనకు నంద్యాల షేల్స్ ఉంటాయండి. నంద్యాల షేల్స్లో కూడా మనకు five hundred six hundred feet వరకు కూడా వస్తున్నాయి. అంటే నీరు అనేది వర్షపు నీళ్లు లోపలికి ఇంకాలన్నప్పుడు అక్కడ ఉండే ఫార్మేషన్ బేస్ చేసుకొని వస్తుంటాయి. అది తెలియక రైతులు ఏం చేస్తారంటే తెలంగాణలో వచ్చి గ్రానైట్ రాయి లోపల కూడా థౌజండ్ ఫీట్ వేసుకొని నష్టపోతున్నారు. కాబట్టి రైతులారా, మీరు Geologistని సంప్రదించినప్పుడు ఏమవుతాయంటే అక్కడ ఉండే ఫార్మేషన్, అక్కడ ఉండే స్ట్రక్చర్స్, లోపల డిస్టర్బెన్స్ ఏ లోతు వరకు ఉంటుందో చూసిస్తారు. కాబట్టి చూడండి, ఈ రవీందర్ రెడ్డి గారికి గతంలో పద్దెనిమిది బోర్లు ఫెయిల్ అయిన పొలంలో కూడా కేవలం నూట యాభై ఫీట్ల లోపలనే దాదాపు మూడించుల దాకా నిలువగలిగామంటే అక్కడ ఉండే స్ట్రక్చర్స్ని గమనించి అక్కడ ఉండే వెల్ ఇన్వెంటరీ మాకు బాగా కోఆపరేట్ అయిందండి. వీటినంతా గమనించి ఆ రవీందర్ రెడ్డి గారికి బోర్ పాయింట్ ఇవ్వడం జరిగిందండి. కాబట్టి వీలైనంత వరకు మీకు అందుబాటులో ఉన్న Geologistలను సంప్రదిస్తే రవీందర్ రెడ్డి గారి లెక్క మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుందండి. Thank you.